అందరికీ నమస్తే అండి. బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ముఖం మీద తుపుక్కుని ఊసిన Vijayamma ఆవిడ ఒక వీడియో పంపించింది. కడప ఎంపీగా నా కూతురు రాజశేఖర రెడ్డి గారి ముద్దుబిడ్డ వైఎస్ షర్మిల పోటీ చేస్తుంది. రాజశేఖర రెడ్డి గారి అభిమానులు అందరూ షర్మిలకు ఓటేసి గెలిపించి పార్లమెంట్కి పంపించాల్సిందిగా ప్రార్థన. పాపం అమెరికా నుంచి పంపించింది ఆవిడ వీడియో. ఒకసారి Vijayamma గారు ఏం మాట్లాడుతున్నారో వినిపించి తర్వాత మాట్లాడదాం.
ఈ Vijayamma ను రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే వారు, వారికి, రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే వారికి, యావత్ కడప లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ నా విన్నపం. రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మీరు అభిమానించారు, ఏ విధంగా హక్కులు నేర్చుకున్నారు, ఏ విధంగా నిలబెట్టుకున్నారు, ఆయన కూడా ఆయన ఊపిరిన్నంత వరకు ప్రజాసేవలో మీకు అందరికీ మీకే అంకితమయ్యారు. మీకు సేవ చేస్తారని ఆయన చనిపోయారు. ఈరోజు ఆయన ముద్దు బిడ్డ షర్మిలమ్మ పార్లమెంట్ కంటెస్ట్ చేస్తా ఉంది. ఈ రోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని, పార్లమెంట్ పంపమని, ఆయనలాగా మీకు సేవ చేసే అవకాశం ఆమెకు ఇవ్వమని మేము వాళ్ళందరినీ ప్రార్థిస్తున్నాం.
అది జగన్మోహన్ రెడ్డి నీ పరిస్థితి. నిన్ను సొంత తల్లి నమ్మదు, సొంత చెల్లి నమ్మదు, చిన్నాన్న కూతురు సునీత నమ్మదు. మనం మాత్రం ఊర్లలో మొత్తం రాష్ట్రాన్ని మొత్తం ఉద్ధరించేస్తాం మనం కదా. అది మన పరిస్థితి. నీ సొంత తల్లి Vijayamma చెప్తుంది నీకు ఓటేయొద్దని. జగన్మోహన్ రెడ్డికి ఓటేయమాకండి, అర్థం అదే. జగన్మోహన్ రెడ్డికి ఓటేయమాకండి, హత్యా రాజకీయాలు ప్రోత్సహిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే గనక రాష్ట్రం అధోగతి పాలైపోద్ది. హత్యా రాజకీయాలు చేసే వ్యక్తులు చట్టసభల్లో ఉండకూడదు అనేది Vijayamma వీడియో సారాంశం. అర్థం అదే కదా. అన్న ఒక పని చెయ్యి, నువ్వు షర్మిలని తిట్టించినట్టు సునీతని తిట్టించినట్టు నీ సోషల్ మీడియా కుక్కల చేత Vijayamma గారిని తిట్టించమాక. ఎందుకంటే షర్మిలకు అక్రమ సంబంధాలు అంటగట్టించేస్తున్నావు, పచ్చి బూతులు తిట్టించేస్తున్నావు, క్యారెక్టర్ మీద అక్రమ సంబంధాలని ఇంకొకటని ఇంకొకటని అనరాని బూతులని తిట్టేస్తున్నావు షర్మిలని. అలా అని చెప్పేసి Vijayamma ను కానీ తిట్టించావు అనుకో అన్న, ఇంకా అది ఇంక నువ్వు ఎక్కడ కనబడితే అక్కడ రాష్ట్రంలో నీ మీద చెప్పులేస్తారు. రాజశేఖర రెడ్డి గారి అభిమానులు నువ్వు ఎక్కడ కనబడితే అక్కడ నీ పైన చెప్పులేస్తారు. అది మన బాగోతాం. సొంత తల్లికి చెల్లికి న్యాయం చేయలేని వ్యక్తి అంట రాష్ట్రానికి న్యాయం చేస్తాడంట. రాష్ట్ర ప్రజలు మళ్ళీ గెలిపించేస్తే మొత్తం నాశనం చేస్తాడంట. ముందు మన కొంపలో ఉన్న మహిళలకు న్యాయం చేస్తే గొప్ప అన్న. ముందు మన ఇల్లు చక్కదిద్దుకోవాలన్నా, మన కుటుంబాన్ని చక్కదిద్దుకొని పోన్లేరా అన్యోన్యమైన కుటుంబం, చూడ చక్కని కుటుంబం, అందరూ కలిసి ఉంటారు. వాళ్ళ కూడా తరతరాలుగా వాళ్ళంతా కలిసి ఉంటారు. తల్లి చెల్లి కొడుకు కోడలు అందరూ ఒకే మాట మీద ఉంటారా, ఒకే కొంపలో ఉంటారు, చక్కగా ఉంటారు, కుటుంబ విలువలు తెలిసిన వ్యక్తులు. సో అలాంటి వాళ్ళు అధికారంలో ఉన్నా సరే విలువలు తెలిసిన వ్యక్తులే కాబట్టి రాష్ట్రాన్ని కూడా ఎంతో కొంత బాగా చూసుకుంటారు అనే ఆలోచన ఉండేది. ఇక్కడ తల్లి ఒక దిక్కున, కూతురు చెల్లి దిక్కున, నువ్వు ఒక దిక్కున, చెట్టుకొకరు పుట్టకొకరు అయిపోయారు కదా. నీ దెబ్బకు భయపడి పాపం Vijayamma అమెరికా పారిపోయింది కదా.
అయినా సరే ఇక్కడ మన పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చేయాలి కదా. చూద్దాం నువ్వేమైనా సమాధానం చెప్తావో, నీ సోషల్ మీడియా కుక్కల చేత ఏమైనా మురిగింతావో చూద్దాంగా. బుర్ర పాడే, ఇంకా బుర్ర ఇలా పట్టుకోవాలి నువ్వు, బుర్ర ఇలా ఇలా పట్టుకోవాలన్న. ఇంకా మా అమ్మ కూడా వేసింది చివరికి నాకు. ఇంక ఇదే అయిపోయాం మనం, ఇంకా ఎదలం అయిపోయాం రాష్ట్ర ప్రజల ముందు ఇంకా.